సంగారెడ్డి పట్టణంలోని పోతిరెడ్డిపల్లి చౌరస్తా వద్ద ఉన్న వెల్నెస్ హాస్పిటల్లో బాలింత మృతి చెందిన ఘటన తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. బాలింత మృతికి కారణం వైద్యుల నిర్లక్ష్యమేనని ఆరోపిస్తూ వెల్నెస్ ఆసుపత్రి వద్ద మృతురాలి బంధువులు బైఠాయించారు, నినాదాలు చేశారు. కోహీరు మండలం మాద్రి గ్రామానికి చెందిన మహానందను శుక్రవారం రాత్రి మూడు గంటలకు సంగారెడ్డి చౌరస్తాలోని వెల్నెస్ హాస్పిటల్కు చికిత్స కోసం తీసుకువచ్చారు. అయితే చికిత్స సమయంలో ఒక్కసారిగా గుండె నొప్పి వచ్చి ఆమె మృతి చెందిందంటూ ఆసుపత్రి వర్గాలు కుటుంబ సభ్యులకు సమాచారం ఇచ్చాయి. దీనిపై మృతురాలి కుటుంబ సభ్యులు, బంధువులు ఆందోళనకు దిగారు. నాలుగు గంటల పాటు వైద్యం చేస్తున్నామని చెప్పి చివరకు మృతి చెందిందని చెప్పడం ఏంటని బంధువులు నిలదీస్తున్నారు.
హైదరాబాద్ నుంచి ఉస్మా మేడం అనేది హాస్పిటల్ రా రాసింది. ఆమె హాస్పిటల్కి వెళ్తే ఇంకో హాస్పిటల్ చేద్దాం బాబు, గవర్నమెంట్ హాస్పిటల్లో వద్దంది. సరే మేడం అని అక్కడ పోయి థర్టీ ఫైవ్ థౌసండ్ మాట్లాడినా. మొత్తం ఇక్కడ చేస్తే బేబీకి ఏమున్నా తల్లికి ఏమున్నా. తర్వాత రెండు నుంచి రెండు గంటలకు ఇక్కడ రాసింది, బ్లడ్ ఎక్కి వెళ్ళిపోతుంది, అక్కడ ఎల్లుండి మా హాస్పిటల్ ఉంది, నేను అక్కడ చెప్పుకుంటాను అన్నది. వచ్చినాక కూడా ఇక్కడ మే మేడంతో కూడా మాట్లాడిపించిన. ఒకసారి మీకు అర్థం కాకుంటే ఒకసారి మళ్ళీ మాట్లాడండి, ఇక్కడ కాకపోతే నేను పైకి ఇంకో వేరే హాస్పిటల్ అయినా వెళ్తా అని చెప్పి వెళ్తా అని చెప్పగానే చూడడానికి ఖాళీ వాళ్ళకి హిందీలో ఉన్నది, ఎవరు లేరు. వాళ్ళకి హిందీలో ఉన్నారు, ట్రీట్మెంట్ వాళ్ళే చేసిండ్రు. నేను మూడు గంటలకు వచ్చి హాస్పిటల్ అడ్మిట్ అయితే అతను ఐదు గంటలకు వచ్చి ఆపరేషన్ థియేటర్ ఐదున్నరకు వచ్చి ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్ళిండు. అది కూడా ఆపరేషన్ థియేటర్లో ఆరు గంటలకు తీసుకెళ్ళి పదకొ పది ఇరవై నిమిషాలకు మాకు చనిపోయిందని చెప్తున్నాడు. మధ్యలో ఒకసారి వచ్చి హార్ట్ బీట్ అయిపోయిందని అన్నాడు అంతే. అతను కూడా రాలే, వాళ్ళ కిందలో వచ్చిండ్రు, వాళ్ళు కిందలో వచ్చిండ్రు.
లేదు, వాళ్ళు చెప్పలేరు, వాళ్ళు చెప్పలేరు. మేము అడిగితే వాళ్ళు చెప్పారు అది.
అది కూడా మేము బ్లడ్ ఎందుకు ఇంకా ఇప్పటికే పది బాటిల్ తెప్పించినాం కదా అని అన్న అంటే కూడా ఏం లే. మళ్ళీ పైకి పిలిచి చెప్పి ఇప్పుడు ఆపరేషన్ నడుస్తుంది, కంపల్సరీ బ్లడ్ కావాలి అని చెప్పి మళ్ళీ డబ్బులు కట్టించుకొని మళ్ళీ బ్లడ్ తెప్పించిండు. డబ్బులు కట్టమన్నారు, ఇంకా లక్ష యాభై వేలు కట్టేది ఉంటే నేను లక్ష యాభై వేలు కట్టేస్తా అని చెప్పిన. అది కట్టే మూమెంట్లోనే వచ్చి చనిపోయిందని వచ్చి చెప్తున్నారు.
ఏమైందిరా అంటే గిట్ల గిట్ల సంగతి అని అన్నాడు. డాక్టర్ దీనికి స్పెషలిస్ట్ ఉండా అని అడిగిన. డాక్టర్ అంటే ఉన్నాడు పిలిపిస్తున్నా అని చెప్పిండు. ఎక్కడ ఉంటాడని అడిగిన, ఇదే లోకల్ సంగారెడ్డిలో ఉంటాడని చెప్పిండు. సరే పిలిపియండి సార్ అని చెప్పిన.
అంటే సరే వచ్చేస్తున్నాడు, పది నిమిషాలు ఆగుండు అని చెప్పిండు. సరే వచ్చిందాక ఆగినాం, ఇట్లా ఆపరేషన్ థియేటర్కి తీసుకెళ్తున్నాము అని చెప్పిండు. తీసుకుపోగానే ఆటో అయిపోయిందంట, అయిపోయిందంట ఆల్రెడీ. మాకు అర్ధ గంటకు వచ్చి చెప్పిండు. అర్ధ గంటకు వచ్చి చెప్పినాక మళ్ళీ మీదికి మమ్మల్ని పిలుచుకున్నాడు. పిలుచుకున్నాక అప్పుడు ఏం చెప్తుండు, మేము తీసుకోగానే అయిపోయింది ఆటో అని చెప్తున్నాడు.
సంగారెడ్డిపట్నంలోని పోతిరెడ్డిపల్లి చౌరస్తా వద్ద ఉన్న వెల్నెస్ హాస్పిటల్లో బాలింత మృతి చెందిన ఘటన తీవ్ర ఉద్రిక్త పరిస్థితికి దారితీసింది. బాలింత మృతికి కారణం వైద్యుల నిర్లక్ష్యమేనని ఆరోపిస్తూ వెల్నెస్ ఆసుపత్రి వద్ద మృతురాలి బంధువులు బైఠాయించారు, నినాదాలు చేశారు. కోహీర్ మండలం మాద్రి గ్రామానికి చెందిన మహానందను శుక్రవారం రాత్రి మూడు గంటలకు సంగారెడ్డి చౌరస్తాలోని వెల్నెస్ హాస్పిటల్కు చికిత్స కోసం తీసుకొచ్చారు. అయితే చికిత్స సమయంలో ఒక్కసారిగా గుండె నొప్పి వచ్చి ఆమె మృతి చెందిందంటూ ఆసుపత్రి వర్గాలు కుటుంబ సభ్యులకు సమాచారం ఇచ్చాయి. దీనిపై మృతురాలి కుటుంబ సభ్యులు, బంధువులు ఆందోళనకు దిగారు. నాలుగు గంటల పాటు వైద్యం చేస్తున్నామని చెప్పి చివరకు మృతి చెందిందని చెప్పడం ఏంటని బంధువులు నిలదీస్తున్నారు. దీనిపై మా కరస్పాండెంట్ మల్లారెడ్డి ఫోన్ లైన్లో సమాచారం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. Mallareddy.
Good evening Ravi. పన్నెండు బిడ్డతో తన భార్య ఇంటికి ఇంటికి వస్తానని చెప్పేసి ఆశపడిన భర్తకు భంగపాటు ఎదురైంది. కోహిర్ మండలం చెందిన మాద్రి మాద్రి గ్రామానికి చెందిన మహానంద ఆ గృహి బాలింత ఆమె పురిటి నొప్పులతో వచ్చిన తర్వాత జహీరాబాద్ హాస్పిటల్లో జాయిన్ చేశారు. జహీరాబాద్ హాస్పిటల్లో జాయిన్ చేసిన తర్వాత అక్కడ తీవ్ర రక్తస్రావం కావడంతో బిడ్డను తల తల్లిని ఇద్దరిని కూడా ఆ సంగారెడ్డి జిల్లా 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 ఆసుపత్రికి తరలించడం జరిగింది. జిల్లా ఆసుపత్రి నుంచి తిరిగి వాళ్ళు ప్రైవేట్ ఆసుపత్రి వెల్నెస్ సెంటర్కి వెళ్ళారు. Wellness centre wellness centre wellness హాస్పిటల్లో అక్కడ చికిత్స అందిస్తున్న సమయంలో ఆ ఆమె మృతి చెందిందని చెప్పేసి వైద్యులు తెలుస్తున్నారు. ఈ వైద్యులు చెప్తున్న సమాచారం తగిన విధంగా లేదని చెప్పేసి ఎవరైతే బాధితురాలు ఉందో బాధితుల బంధువులు, గ్రామస్తులు అందరూ కూడా ఈ వెల్నెస్ హాస్పిటల్కి వచ్చేసి అక్కడ గొడవ జరిగే జరిగారు. డాక్టర్ కు వాళ్ళకు గొడవ జరగడంతో పోలీసులు కూడా సంఘటన స్థలానికి చేరుకుని చెదురుమదురు ఘటనలకు ఆ దిగడంతో ఆ ఆసుపత్రిని మొత్తంగా తీవ్రంగా ధ్వంసం అద్దాలను ధ్వంసం చేయడంతో సీరియస్ గా తీసుకుని పోలీసులు లాఠీ చార్జీ కూడా ఒక దశలు చేయడం జరిగింది. ఆ ఇంకా ఈ అదుపులో రాని పరిస్థితి కూడా నెలకొన్నది Ravi.
Right, thank you Mallareddy.